నీతి పదంబునన్ బ్రతుక నేర్చుట యుతమ భంగి శౌర్య సంజాతములై కరంబలరు సంపదలొందుట మజవృత్తి ఎస్పీతములైన వారవక జీవనములు దలపం కనిష్టముల్ నీతికి బాహ్యులైన ధరణీవరా మెతురే వారిను తముల. భారతము ఉద్యోగ పర్వము విదురనీతి నుండి ఈ పద్యము గ్రహింపబడినది. విదురుడు ధృతరాష్ట్రునికి తెలిపిన నీతి సందేశము. నీతి పదంబునన్ బ్రతుకనేర్చుట యుతమ భంగి శౌర్య సంజాతములై కరంబలరు సంపదలుందుట మధ్యవృత్తి అస్పీతములైన భారమఖ జీవనములు తలపం కనిష్టముల్ నీతికి బాహ్యములైన ధరణీవరామెతులే వారిను తముల. శుభం. నీతి పదంబునన్ బ్రతుకు నేర్చుటయుతమ భంగి శౌర్య సంజాతములై కరంబలరు సంపదలుందుట మధ్యవృత్తియు అస్మీతములై భారమక జీవనములు దలపం కనిష్టముల్ నీతికి బాహ్యములైన ధరణీవర మెతురే వారిను తములు. ఆ. విదురుడు ధృతరాష్ట్ర మహారాజుతో నీతి విలువలను గురించి ఈ విధముగా విశదీకరించినారు. శుభం.